హోరాహోరీగా సాగిన ప్రచారం ఒక ఎత్తు అయితే, కొన్ని చెదురు మదురు ఘటనలు, కొన్ని చోట్ల హింసాత్మక ఘటనలు తప్పితే ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ప్రశాంతంగానే ముగిసింది అని చెప్పాలి. తమ పార్టీకి ఎలాగైనా సరే ఓటు వేయాల్సిందేనంటూ భీష్మించుకున్న ఓటర్లు నగర జీవనానికి కాస్త విరామం ఇచ్చి మరీ స్వస్థలాలకు తరలి వెళ్లారు. స్వగ్రామాలకు వెళ్లి ఓటెత్తారు. ముఖ్యంగా మహిళలు, వృద్ధులు అయితే కొన్ని చోట్ల భానుడి ప్రతాపానికి సవాళ్లు విసిరారు. ఎలక్షన్ కమిషన్ చేసిన తూతూ మంత్రం ఏర్పాట్లపై నిరసన ప్రదర్శిస్తూనే క్యూ నుంచి అసలేమాత్రం పక్కకు తప్పుకోలేదు. ఓటు వేసేందుకు గంటలకు గంటలు వరుసలో నిల్చుని ఓటేశారు. కొన్ని చోట్ల రాత్రి 11 గంటల వరకు కూడా పోలింగ్ జరిగిన ఈ నేపథ్యంలో ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 78.36% పోలింగ్ నమోదు అయితే, అమలాపురంలో 83.19% ఎక్కువగా నమోదు కాగా, తక్కువగా విజయనగరంలో 80.06% నమోదు అయింది. ఇక ఆంధ్రప్రదేశ్లో జరిగిన పోలింగ్ శాతాన్ని అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా విభజిస్తే ఆ పోలింగ్ శాతాన్ని గనక అలా చూస్తే అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలను కలుపుకొని మొత్తంగా 78.36 నమోదు కాగా, మొత్తం పార్లమెంట్ నియోజకవర్గాలను కలుపుకుంటే 78.25 పోలింగ్ శాతం నమోదైంది. 2019తో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ శాతం 1.38% తగ్గింది. జిల్లాల వారీగా నమోదైన పోలింగ్ శాతాన్ని చూస్తే అల్లూరి జిల్లాలో 63.19% నమోదు కాగా, అనకాపల్లి జిల్లాలో 81.63%, అనంతపురం జిల్లాలో 79.25%, అన్నమయ్య జిల్లాలో 76.12%, బాపట్ల జిల్లాలో 82.33%, చిత్తూరు జిల్లాలో 82.65, కోనసీమ జిల్లాలో 83.19, తూర్పుగోదావరి జిల్లాలో 79.31, ఏలూరు జిల్లాలో 83.4, గుంటూరు జిల్లాలో 75.74, కాకినాడ జిల్లాలో 76.37, కృష్ణా జిల్లాలో 82.20, కర్నూలు జిల్లాలో 75.73, నంద్యాల జిల్లాలో 80.92, ఎన్టీఆర్ జిల్లాలో 78.76%, పల్నాడు జిల్లాలో 78.70, పార్వతీపురం జిల్లాలో 75.24, ప్రకాశం జిల్లాలో 82.40, నెల్లూరు జిల్లాలో 78.10, సత్యసాయి జిల్లాలో 82.77, శ్రీకాకుళం జిల్లాలో 75.41, తిరుపతి జిల్లాలో 76.83, విశాఖపట్నం జిల్లాలో 65.50, విజయనగరం జిల్లాలో 79.41, పశ్చిమ గోదావరి జిల్లాలో 81.12, కడప జిల్లాలో 78.71, అత్యల్పంగా అల్లూరి జిల్లాలో 63.19% నమోదు కాగా అధికంగా కోనసీమ జిల్లాలో 83.19% నమోదైంది. జిల్లాల వారీగా నమోదైన పోలింగ్ శాతాన్ని బేస్ చేసుకుని ఓవరాల్గా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ శాతాన్ని అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా విభజిస్తే ఆ పోలింగ్ శాతాన్ని ఒకసారి కనుక గమనించినట్లయితే అసెంబ్లీ నియోజకవర్గాల్లో మొత్తంగా 78.36 నమోదు కాగా మొత్తం పార్లమెంట్ నియోజకవర్గాల్లో మొత్తంగా 78.25% నమోదు అయింది. అంటే నిన్న మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో నమోదైన పోలింగ్ శాతం 78.36% మాత్రమే. ఈ పోలింగ్ శాతాలు పోటెత్తిన ఓటర్లతో ఎవరికి లాభం, ఎవరు గద్దెనెక్కబోతున్నారు? అధికార పార్టీ తమ పట్టు నిలుపుకుంటుందా లేక కూటమి రికార్డ్ క్రియేట్ చేయబోతోందా అంటే అది $1 మిలియన్ ప్రశ్న. క్లియర్ కట్గా కాకుండా మెజారిటీగా క్లారిటీ రావాలంటే ఖచ్చితంగా ఓసారి గతాన్ని పలుకరించాల్సిందే. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో నమోదైన పోలింగ్ 80.39%. ఇప్పుడు నమోదైన పోలింగ్ శాతం 78.36 మాత్రమే. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న 3,96,00,000 ఓట్లలో దాదాపు 3,16,00,000 ఓట్లు పోలయ్యాయని ఎన్నికల కమిషన్ లెక్కలు చెప్పింది. ఇప్పుడు 4,14,00,000 పైచిలుకు ఉన్న ఓట్లలో ఇప్పుడు ఎన్ని పోలయ్యాయి, ఎంతమంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారనేటువంటిది క్లియర్ కట్గా తేలాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ 2019తో పోలిస్తే ఇప్పుడు పోలింగ్ దాదాపు 3% తగ్గిందనేటువంటిది నిప్పు లాంటి నిజం. సర్వసాధారణంగా పొలిటికల్ ట్రెండ్స్ ప్రకారం పోలింగ్ శాతం పెరిగితే ప్రతిపక్షానికి అనుకూలం అని పొలిటికల్ పండితులు, విశ్లేషకులు చెప్తారు. అదే పోలింగ్ శాతం తగ్గితే మాత్రం అధికార పార్టీకి అనుకూలమే అనే వాదన కూడా ఉంది. ఇవి రెండు నిజమేనా అనుకుంటే అందుకు కూడా గ్యారంటీ లేదు. ఉదాహరణకు తెలంగాణ ఇందుకు తీసిపోని సాక్ష్యం. 2018లో జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పోల్చుకుంటే 2023లో జరిగిన ఎన్నికల్లో తెలంగాణలో పోలింగ్ శాతం తగ్గింది. ఇందాక చెప్పుకున్నట్లు పోలింగ్ శాతం తగ్గితే రూలింగ్ పార్టీకి మేలు జరగాలి కదా, కానీ తెలంగాణలో అపోజిషన్లో ఉన్న కాంగ్రెస్ అధికారాన్ని కైవసం చేసుకుంది. ఇదెలా సాధ్యం? కాంగ్రెస్ గెలిచిన ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో అన్ని చోట్ల పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది. టీఆర్ఎస్ గెలిచిన స్థానాల్లో గతం కంటే పోలింగ్ శాతం తగ్గింది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా ఇదే ఇంపాక్ట్ ఉంటుందా ఉండదా అనే ప్రశ్న ఇప్పుడు విశ్లేషకులను పట్టిపీడిస్తోంది. ఏది ఏమైనా అటు అధికార పార్టీ పవర్లోకి వచ్చినా లేక కొత్తగా కూటమి పగ్గాలు చేపట్టినా సరే కేవలం 2% తేడాతోనే ఎవరైనా సరే పాలనా పగ్గాలు చేపడతారనేటువంటిది నిప్పులాంటి నిజం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఓటర్లు సంక్లిష్ట తీర్పును ఇవ్వనున్నారు, ఇవ్వబోతున్నారు అనేటువంటిది ఇక్కడ సుస్పష్టం. ఎవరు ఎన్ని లెక్కలు చెప్పినా, ఎవరు ఎంతగా మాట్లాడుకున్నా తప్పకుండా the big judgement day జూన్ 4 వరకు ఆగాల్సిందే. ఎందుకంటే ఓటర్ల తీర్పుతో కాకలు తీరిన రాజకీయ విశ్లేషకుల సైతం నోళ్లు వెళ్లబెట్టాల్సి రావచ్చు, ముక్కున వేలు వేసుకోవాల్సి రావచ్చు, ఏమో గుర్రం ఎగరావచ్చు.